ఛానల్ అధినేతలకు, పత్రికా విలేకరులకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ నెల పదహారో తారీఖు అనంతపురం ప్రెస్ క్లబ్లో ఒక బహుజన చైతన్య సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ సభకు ముఖ్య అతిథులుగా జాతీయ నాయకులు మాజీ డీజీపీ గారు పూర్ణచంద్ర సార్ గారు వస్తున్నాడు. మరియు రాష్ట్ర కోఆర్డినేటరు పరంజ్యోతి గారు, మరియు రాష్ట్ర అధ్యక్షులు లక్కే రాజారావు గారు, మరియు ముఖ్యాలు అంతా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు నాతో పాటు. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశాలు, అక్కడ ఒక ప్రజా చైతన్య సభలో ముఖ్యులంతా మాట్లాడతారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సాగునీటి ప్రాజెక్టుల పైన, రాయలసీమ ప్రాజెక్టుల పైన, మరియు విద్య పైన, వైద్యం పైన, మరియు బహుజనులు రాజకీయానికి అణిచివేత పైన ఒక చైతన్య సదస్సు అక్కడ జరుగుతున్నది. కాబట్టి ఈ చైతన్య సదస్సు సదస్సుకు మేధావులు, అనంతపురం జిల్లాలో ఉండే ముఖ్యులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు మరియు దీనికి ఎవరైనా అనుబంధంగా చేయాలనుకున్న వారు వారంతా కూడా ఈ సమావేశంలో పాల్గొని ఈ సమావేశాన్ని దిగ్విజయంగా చేస్తూ, మరి అదేవిధంగా ఈ నెల పదహారో తారీఖు ప్రెస్ క్లబ్లో ఒక జిల్లా కమిటీ ఏర్పాటు చేయబోతున్నాము. ఆ జిల్లా కమిటీలో ముఖ్యులందరినీ కూడా ఎవరైతే ఈ పార్టీలోకి కలిసి వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ, మరి ఈ బహుజనుల ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి, మరి బహుజనులు రాజకీయంగా ఎదగడానికి ఒక పోరాట పటిమ అనేది ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో పెద్ద కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగానే అనంతపురం జిల్లాలో కూడా ఈ జిల్లా కమిటీ ఎన్నికైన తర్వాత నియోజకవర్గాలన్నీ ఎన్నిక చేసి ఉమ్మడి జిల్లా కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజా సమస్యలపైన నిరంతరంగా పోరాటం చేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్, కార్పొరేట్ ఈ ఎన్నికల్లో కూడా పార్టీ పార్టీని బలోపేతం చేస్తూ మరి అవసరమున్న చాటల్లా గట్టి పోటీగా ఏర్పాటు చేయాలని పార్టీ నిర్ణయం తీసుకున్నది. మరి ఆ నిర్ణయం ప్రకారంగా అన్ని మండలాల్లోనూ, నియోజకవర్గాల్లోనూ, గ్రామాల్లోనూ అన్ని కమిటీలు ఫుల్ఫిల్ చేస్తూ మరి రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సంసిద్ధం అవుతుందని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం. రేపు ఆ సమావేశానికి తప్పనిసరిగా నగరంలో ఉండే మేధావులు, లాయర్లు, మరి ఉద్యోగస్తులు మరియు ఎవరైతే బహుజన కాన్సెప్ట్ మీద ఉన్నారో, ఎవరైతే నిజమైన మేధావులు అనుకుంటున్నారో, ఎవరైతే ఈ రాజకీయంగా బహుజనులకు రాజ్యాధికారం రావాలనుకుంటున్నారో మనసున్న వారందరూ కూడా దీంట్లో పాల్గొని తప్పనిసరిగా విజయవంతం చేయాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా అందరికీ పేరు పేరున చేతులు నమస్కరించి కోరుతున్నాం.